Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్. విజయవాడ ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి బొమ్మసాని సుబ్బారావు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు రంజాన్ పర్వదిన చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి why Sujana Chowdary, T D P minority senior నాయకులు నాగుల్ మీరా, టీడీపీ మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాను, టీడీపీ సీనియర్ నాయకులు ఎంకే బేక్, జనసేన రాష్ట్ర అధికారి ప్రతినిధి అక్కల గాంధీ వీరందరూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో మంచి ప్రభుత్వం రావాలని అల్లాని ప్రార్థించి కోరారు. వచ్చే రంజాన్ ముస్లిం సోదరులు ప్రభుత్వం ద్వారా రంజాన్ తోఫా తీసుకొని జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ వచ్చే రంజాన్ కి అమరావతి రావాలి, పోలవరం రావాలి, రాష్ట్ర అభివృద్ధి పదంలో ఉండాలని నా కోరిక కేశినేని చిన్ని తెలిపారు. మంచి ప్రభుత్వం ఉంటేనే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆశీస్సులతో ఈ నియోజకవర్గం అందరూ అన్ని వర్గాలు బాగుండాలని తప్పకుండా మేము రా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించి ముస్లిం మైనార్టీ సోదరులకి అన్ని రకాలుగా అండగా నిలబడతామని, ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.
అన్ని పార్లమెంట్ మొత్తం తిరుగుతున్నారు. హజ్ హౌస్ శంకుస్థాపన చేశారా? హజ్ హౌస్ శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేశాం నూట నలభై కోట్లు. ఏ ఖాన్ మాట్లాడతాడు ఒక నిమిషం.
Ready ready sir Khan గారు.
ఈరోజు ఇది ఈ సందర్భంగా బొమ్మసాని సుబ్బారావు గారు భారీ ఎత్తున కొన్ని వేల మందికి ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మా పార్లమెంట్ సభ్యులు కాబోయే ఎంపీ గారు కేశినేని చిన్ని గారు, అట్లాగే మైలారం నియోజకవర్గం చాలా సీనియర్, వాళ్ళ నాన్నగారు మాజీ హోంమంత్రి చేశారు, నాకు సోదరుడు వసంత కృష్ణప్రసాద్ గారు, ఇప్పుడు సుజనా చౌదరి గారు మా పశ్చిమ నియోజకవర్గంకి ఆయన ఇఫ్తార్ విందు పెట్టడం జరిగింది. మేము ముస్లిం సోదరులు ఎక్కువగా నివసిస్తున్న వెస్ట్ పార్లమెంట్ కానీ కృష్ణా జిల్లాలో అనేక నియోజకవర్గాల్లో పదిహేను నుంచి ఇరవై వేలు, ఇరవై వేలు నుంచి ముప్పై వేల ఓట్లున్న నియోజకవర్గాలు ముస్లిం సోదరులకు కూడా ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ముఖ్యంగా మా జిల్లా పడాల బాగుపడాలన్నా, ఈ రాష్ట్రానికి మళ్ళీ రాజధాని అమరావతి అవ్వాలన్నా వాళ్ళు ఇళ్ళు మాట్లాడకుండా ముస్లిం సోదరులందరూ కూడా సైకిల్ మీద ఓటేయాలి. చంద్రబాబు ఉంటేనే దీని దశ దిశ మారుతుంది. కానీ మన అభ్యర్థులు కూడా జంప్స్ లాంటి అభ్యర్థులు, సుజనా చౌదరి అంటే తమాషా కాదు, కేంద్రంలో రాష్ట్రంలో మంచి పలుకుబడి ఉంది, భగవంతుడు అన్ని స్తోమతలు ఇచ్చాడు కాబట్టి ఆయన కూడా ఏం కృషి చేస్తారు పశ్చిమ నియోజకవర్గానికి. అలాగే కేశినేని చిన్ని కూడా ఆయనకున్న పరపతి, ఆయనకున్న ఆర్థిక స్తోమతలో విజయవాడ పార్లమెంట్ కూడా బ్రహ్మాండంగా చేస్తాడు. మావాడు హైదరాబాద్లో మంచి అసలు ముందు ఎవడు కట్టనప్పుడు అపార్ట్మెంట్లు కట్టాడు. అంతే ఆయనకి ఐడియాస్ బ్రెయిన్ ఎంత ఉందో చూడండి. అట్లాగే వసంత కృష్ణప్రసాద్ గారు కూడా మైలారంతో పాటు మా విజయవాడ నగరం మీద కూడా సూపు చూడమని అన్నను కోరుతా. అందరూ కలిసి మా ఒక జిల్లాని మార్పు తీసుకొస్తారు. ముస్లిం సోదరులు అర్థం చేసుకోవాలి. క్యాండిడేట్ అనేవాడికి స్టేచర్ లేకపోయినా, పర్సనాలిటీ లేకపోయినా, దూర ఆలోచన లేకపోయినా వాళ్ళు ఓట్లేసి మనం భ్రమ చేసిన వేస్ట్ చేసినట్టు. కాబట్టి మంచి క్యాండిడేట్ భగవంతుడి వల్ల ఇచ్చాడు అల్లా దయ వల్ల. వీళ్ళందరికీ కూడా వే ఓటేయమని ముస్లిం సోదరులందరినీ కూడా కోరుతున్నాం.
అనేక సమస్యలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్ని రకాలుగా. అందులో ఇంకా కొంత వాళ్ళని సేఫ్ గార్డ్ చేసి ఈ మైనారిటీ నుంచి మెజారిటీకి, అంటే పాపులేషనే కాదు వాళ్ళ స్థితిగతులు, జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఏ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అనుసంధానం చేసి చేయాలో ఈ అల్లా ఆశీస్సులతో అన్నీ బాగా చేస్తామని చెప్పి ఈ రంజాన్ మాసంలో నేను అందరికీ కూడా మనవి చేశాను. అది కాకుండా ఇక్కడ హజ్ హౌస్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కంప్లీట్ చేయించే పని మీద సుమారుగా అప్పుడు నూట నలభై కోట్లు బడ్జెట్ పెట్టారు.
నూట నలభై.
ఆ దానికి కూడా ఏ విధంగా తీసుకురావాలి అని మన ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వంతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం కావాలన్నా, వక్ఫ్ బోర్డు నుంచి కావాలన్నా, మైనారిటీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది అక్కడ, అది దాని నుంచి కూడా తీసుకొచ్చి ముస్లిం సోదరులందరికీ కూడా మంచి సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. Thank you.